వైస్ ఎంపీపీ మురళీనాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ రానున్న ఎలక్షన్స్లో భారీ మెజార్టీతో బుట్టా రేణుకను గెలిపించుకోవాలని, అలాగే బీవై రామయ్యను కూడా ఎంపీగా గెలిపించుకోవాలని, జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలే మనం సీఎంగా జగన్ను చూడగలమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవ పూజ ధనుంజయ ఆచారి, బత్తుల లక్ష్మీకాంతయ్య, మాజీ ఎంపీటీసీ కృష్ణమనాయుడు, నద్దిముల్లా చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం చేసిన ప్రతి సంక్షేమ పథకం ఎందరికో లబ్ధి చేకూర్చి ముఖ్యమంత్రిని చేసుకునేందుకు మే పదమూడవ తేదీన ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుత విజయాన్ని సాధించబోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పాలనను అందించిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. మరి ప్రతి ఇంటికి ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా ఆర్థిక చేయూతను అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, నిరుపేదలంతా కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మరి ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మరి అత్యధిక మెజార్టీతో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురాబోతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక బీసీ మహిళ బుట్టా రేణుక గారు పోటీ చేస్తున్నారు. మరి వారిని కూడా అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలోని ప్రజలంతా కూడా గెలిపించబోతున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి హామీని ఇచ్చినా దాన్ని నెరవేర్చే మనస్తత్వం కాదు ఆయనది. గతంలో ఆయన ఇచ్చినటువంటి వందలాది హామీలు ఈ రాష్ట్ర ప్రజలు మరి ఆయన గురించి తెలుసుకున్నారు. ఉత్త మోసపూరిత హామీలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మాట ఇస్తే, హామీ ఇస్తే నెరవేరుస్తారనే నమ్మకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలతో ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు. మరి.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ జరుగుతున్నటువంటి రేపు ఎన్నికల్లో మన ముఖ్యమంత్రి అయినటువంటి సంక్షేమ రథసారథి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో అంతకు మునుపు ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటివన్నీ పర్సెంట్ నెరవేర్చాడు. కాబట్టి ఈసారి కూడా ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేరుస్తారని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చడు. ఎందుకంటే ఆయనకు ప్రజల్లో నమ్మకం లేదు, ఆయన మీద ప్రజల్లో విశ్వాసం లేదు. ఆయన గతంలో పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. అతని నమ్మకాన్ని ప్రజల్లో కోల్పోయాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మన ప్రజల్లో విశ్వసనీయత ఉంది. ఖచ్చితంగా మాట ఇస్తే తప్పనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా బలపరిచినటువంటి అభ్యర్థులైనటువంటి మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక గారికి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి అందరూ ప్రజలందరూ ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము బీసీ విభాగం తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఖచ్చితంగా సంక్షేమ పాలన అందుతుంది అని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. గతంలో కూడా స్కూల్లో విద్యా విధానంలో అయితేనేమి, ఆరోగ్య రంగంలో అయితేనేమి, సంక్షేమ సంక్షేమ పథకాలు అయితేనేమి అన్నిటినీ నెరవేర్చి పేద ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, వైఎస్ఆర్సీపీ పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి, బీసీ విభాగం.